Praise lord. స్తుతి యాగమును అర్పించుట గురించిన మర్మం తెలుసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు పదిహేను. మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించెదము. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని సంగమా, ప్రతి ఒక్కరు కూడా కొత్త నిబంధనలో మన నోటితో మన దేవాతి దేవుణ్ణి మనము దేవుణ్ణి మనసారా స్తుతించాలి. హృదయపూర్వకంగా గంటలు గంటలు దేవుణ్ణి స్తుతించాలి. పాత నిబంధనలో మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తంతో దేవునికి అర్పణలు అర్పిస్తూ దేవుణ్ణి కొనియాడేవారు. క్రొత్త నిబంధనలో ఆ యొక్క నిబంధన కొట్టివేసి మన నోటిని స్తుతియాగముగా దేవుడు కోరుచున్నాడు. అందుకనే స్తుతియాగము అర్పించువాడు దేవుణ్ణి మహిమపరచుచున్నాడు అని కీర్తనల గ్రంథము యాభయో అధ్యాయం ఇరవై మూడో వచనం కూడా తెలియజేస్తుంది. కాబట్టి మనసారా మనం దేవుణ్ణి స్తుతిస్తూ గానము చేసినప్పుడు ఆయన బహుగా మహిమపరచబడును గాక. ఆమెన్.